తండ్రియైన దేవుని నుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండియు కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈరోజు దేవుడు తన పరిశుద్ధ గ్రంథములో నుండి మనకనుగ్రహించిన నేటి దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 37వ కీర్తన 28వ చరణం. ఆయన తన భక్తులను విడువడు అని దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, భక్తిహీనులు భక్తులను ఇబ్బంది పాలు చేస్తారు, ఆపదలకు అన్యాయాలకు గురిచేస్తారు. అయితే దేవుని న్యాయము అనేది అన్యాయం జరగనీయదు గనుక దేవుడు తన భక్తులను విడువక కాపాడతాడు. అయితే మనము భక్తుల వలె దేవునికి ప్రార్థన చేసినప్పుడు, దేవుని మాటలు విని వాటి యందు లక్ష్యం ఉంచినప్పుడు, ఇబ్బందులలో ఉన్నవారిని పరామర్శించినప్పుడు, ఇహలోక మాలిన్యము మన కంటకుండా మనలను మనం కాపాడుకొనినప్పుడు దేవుడు మనలను విడువక కాపాడుతాడు. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, దేవుని బిడ్డవైన నీవు దుష్టులు వర్ధిల్లుట చూసి నిరుత్సాహపడక, భక్తిని విడిచిపెట్టక, సమస్తము దేవుని స్వాధీనములో ఉన్నదని ఆయన యందు నమ్మికయుంచి మేలు చేయుము. దేవుడు తగిన సమయంలో సరైనటువంటి న్యాయమును నీ జీవితములో జరిగించి నిన్ను వర్ధిల్లింపచేసి నీ ఎడల గొప్ప కార్యాలు జరిగిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి ఇట్టి నేటి దేవుని వాగ్దానము మీ అందరి జీవితాల్లో నెరవేరబడునుగాక. ఆమేన్.
ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా దేవా, దయగల మా తండ్రి, నేడు మీరు మాకు అనుగ్రహించిన ఇట్టి వాగ్దానాన్ని బట్టి ముందుగా మీకు వేలాదిక స్తోత్రములు చెల్లిస్తున్నాను. గడిచిన ఉదయకాలం మొదలుకొని నేటి ఈ ఉదయకాలము వరకు నీ కృపలో మమ్మును ఇంతవరకు కాచి కాపాడినందుకై, మమ్మును ఇంతవరకు సజీవుల లెక్కలో ఉంచినందుకై వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈరోజు మేము చేయబోతున్న పనులన్నింటిలోనూ, మా రాకపోకల్లోనూ మీరు మాకు తోడుగా ఉండండి. ప్రతి విధమైన దుష్టుని బంధకాల నుండి మమ్మును విడిపించండి. ప్రతి విధమైన వ్యాధి, బాధ, బలహీనతల నుండి విడిపించి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఆర్థిక ఇబ్బందుల నుండి లేవనెత్తి క్షేమాభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి జీవితాల్లో శాంతి, సమాధానం, నెమ్మది దయచేసి మీ కృపలో భద్రపరచమని నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను నా ప్రియ పరలోక పరమ తండ్రి. ఆమేన్. దేవుని కృప, ఆయన నిత్య సన్నిధి కాపుదల సదాకాలం మీకు తోడై నడిపించునుగాక. ఆమేన్. నా ప్రియ స్నేహితులారా, మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మీ అందరికీ ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.